Hi hello welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మన ఛానల్ని ఫస్ట్గా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఈరోజు ఈ వీడియోలో నేను మొదట్లో Preparation start చేసినప్పుడు ఒక సంఘటనను ఎదుర్కొన్నాను. అదేంటంటే దాని గురించి డిస్కషన్ చేస్తాం. చాలామంది గ్రౌండ్ లెవెల్లో జీరో లెవెల్ నుండి స్టార్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా తక్కువ మంది ఏంటంటే వాళ్ళు బ్యాక్గ్రౌండ్లో కొద్దిగా అవగాహన ఉండి గ్రూప్స్ మీద కానీ సివిల్స్ మీద కానీ అవగాహన ఉండి చదివే వాళ్ళు కొంతమంది ఉంటారు. చాలా వరకు జీరో లెవెల్ నుండి స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అయితే నేనేంటంటే కొంచెం నాకు అంతగా తెలియదు, కానీ మా బ్రదర్ ప్రిపేర్ అయ్యేటప్పుడు నేను బీటెక్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు కొంచెం తెలుసుకోవటం నేర్చుకున్నాను అనమాట. ఎలా ఏంటి అసలు ఆ సబ్జెక్ట్స్ ఎలా ఉంటాయి ఎలా అన్నది. అప్పుడు అవి వినగా వినగా చూడగా చూడగా నాకు ఇంట్రెస్ట్ పెరిగి లేదు లేదు నేను దీనికి గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలి అని బీటెక్ అయిపోయిన వెంటనే నేను హైదరాబాద్ కోచింగ్కి వచ్చాను అనమాట. వచ్చిన మొదట్లో నేను బుక్స్ ఏం కొనుక్కోలేదు, క్లాసెస్ విని తర్వాత కొనుక్కుందామని ఉన్నాము. అక్కడ హాస్టల్లో ఉంటూ చదువుకునేదాన్ని, క్లాసెస్కి వెళ్ళి వస్తూ ఉండేవాళ్ళము. అయితే ఒకరోజు బుక్స్ మా అంటే అక్క వాళ్ళు సీనియర్స్ వాళ్ళు బుక్స్ కొందాము కొంచెం బయటికి వెళ్దామంటే వెళ్ళాము. వెళ్తే అక్కడ నేను చూసింది ఏంటంటే ఇద్దరు అక్క వాళ్ళు, ఒక అక్కకి అసలు ఏం బుక్స్ కొనుక్కోవాలి అని తెలియదు, ఒక ఆమెకి కొంచెం ఓకే తెలుసు. అయితే ఈమె అడుగుతుంది ఆమెని ఏం బుక్స్ కొనుక్కోవాలి అంటే ఎక్కువ మంది ఏ ఏ ఏ ఆథర్స్ని ఫాలో అవుతారు అని అడుగుతుంటే ఆమె చెప్తుంది, వేరే ఆమె అన్నీ ఎలాంటి బుక్స్ చెప్తుందంటే ఎడిషన్స్ ఎప్పటివో ఎడిషన్స్ అప్డేట్ లేని బుక్స్ అన్నీ లిస్ట్ చెప్తే ఈ అక్కకు తెలియకుండా తీసేసుకుంది. తీసేసుకున్న తర్వాత బుక్స్ ఇంకా రూమ్కి వచ్చి చదువుకుంటాం కదా, చదువుకుంటుంటే అప్డేట్ లేవు ఏం లేవు. ఆ తర్వాత నాకు చెప్తుంది అక్క ఇలా ఇలా అయ్యాను, చాలా మనీ లాస్ అయ్యానని. అప్పుడు నేను అనుకున్నాను అంటే మనల్ని ప్రిపరేషన్లో ఇట్లా ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉంటారా అని అని. సో మనకు తెలియకుండా మనల్ని ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. మనం మనం ఎవరిని గుడ్డిగా నమ్మకుండా ముందు మన Preparation start చేసినాక క్లాసెస్ అన్నీ అయిపోయినాక అప్పుడు మనకంటూ ఒక అవగాహన ఉంటుంది. అప్పుడు బుక్స్ కొనుక్కుంటే చాలా మంచిదని నా ఒపీనియన్.